Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం రెండు ఐదు మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. దాదాపు నెల రోజులు వీడియోలకు విరామం. ఈ రోజు నుంచి క్రమంగా ప్రతిరోజు కూడా మీకు వీడియోలు అందిస్తాం. ఆరవ తేదీ నుంచి, ఈ నెల ఆరవ తేదీ నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరు నుంచి పదిహేను దాకా. దీనికి సంబంధించి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మనం గతంలో అనేక కార్యక్రమాలు శ్రీవల్లభ స్పిరిచువల్, శ్రీ మహాకామేశ్వరి పీఠం ఈ ఇద్దరి సంయుక్త నిర్వహణలో జరుపుకుంటూ వస్తున్నాం. అదే క్రమంలో ఇప్పుడు ఈ వారాహి నవరాత్రుల్లో రెండు రకాల కార్యక్రమాలని నిర్వహించాలని సంకల్పించాం. ఒకటి శతచండీ పారాయణ హోమం, రెండవది వారాహి నవరాత్రులకు సంబంధించి వారాహి అర్చన, వారాహి హోమంతో పాటు ప్రతిరోజు కూడా కొన్ని ప్రత్యేకమైన హోమాలు. ఇలా రెండు రకాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సంకల్పించాం. ఇప్పుడు ముందుగా ఈ శతచండీ పారాయణ హోమం దానికి సంబంధించిన వివరాలను మీకు అందిస్తాను. అసలు ఈ చండీ ఆరాధన ఎందుకు చేయాలి అని ఒక ప్రశ్న. కలౌ చండీ వినాయకౌ అని మనకి పెద్దలు చెప్పిన మాట. ఈ కాలంలో, ఈ కలియుగంలో శీఘ్రంగా పలికేవాళ్ళు, శీఘ్రంగా కార్యసిద్ధిని కలిగించేవారు చండీ వినాయకుడు అని పెద్దలు చెప్తారు. కనుక కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ప్రతిరోజు చండీ ఆరాధన చేయగలిగితే మంచిదే. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ఈ నవరాత్రుల వంటి వాటిల్లో నాలుగు నవరాత్రుల్లోనూ కూడా చైత్ర, ఆషాఢ, ఆశ్వయుజ, మాఘ ఈ నాలుగు నవరాత్రుల్లో కూడా ప్రత్యేకించి మనం లలిత, వారాహి, అదేవిధంగా దుర్గా, అదేవిధంగా రాజశ్యామల వీటికి సంబంధించిన ఆరాధనలు చేస్తున్నట్టే నాలుగు నవరాత్రుల్లో కూడా చండీ ఆరాధన ప్రత్యేకంగా చేయడం ఒక విధానం. మిగిలినవి ఏవి చేసినా చేయకపోయినా ఈ చండీ పారాయణ అనేది ప్రచురంగా ప్రచారంలో ఉంది. కనుక ఈ చండీ పారాయణ శత చండీ పారాయణ అంటే చండీ సప్తశతిని వంద సార్లు పారాయణ చేయడం దానిలో దశాంశం హోమం చేయడం, చండీ సప్తశతిని వంద సార్లు పారాయణ చేయడం, దాంట్లో దశాంశం హోమం. ఇది ఈ వారాహి నవరాత్రుల్లో ఒక భాగం. అయితే అసలు వంద సార్లు పారాయణ ఎందుకు చేయాలి అనేది ఒక సందేహము, ప్రశ్న వస్తాయి. దాని ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పబోతున్నాను. చండీ పారాయణ ఏది ఎన్నిసార్లు చేస్తే ఏ ఫలితం వస్తుంది అనేదాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. దానిని బట్టి మనం సంకల్పించిన శతచండీ పారాయణ హోమం అనేది ఎంత ప్రశస్తమైనదో మీకు అందరికీ అర్థమవుతుంది. చాలామందికి chandi homalu వాటిలో పాల్గొనడం అలవాటు ఉండే ఉంటుంది. కొంతమంది చండీ పారాయణ చేస్తూ ఉండి ఉండవచ్చు. ఆ రెండు తెలియని వారి కోసం ఇప్పుడు చండీ పారాయణ ఫలితాలని మీకు వివరిస్తాను. ఒకసారి చండీ పారాయణ చేస్తే, అంటే చండీ సప్తశతిని ఆమూలాగ్రంగా విధి విధానంలో పారాయణ చేస్తే అది ఒక ఆవృత్తి అవుతుంది. ఒక ఆవృత్తి అవుతుంది. దానికి సంబంధించి అంటే ఒక్కసారి చండీ పారాయణ చేస్తే ఆ పారాయణ ఫలం లభిస్తుంది. అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో చూడండి. మూడు సార్లు అంటే మూడు ఆవృత్తులు చండీ పారాయణ చేస్తే కష్టాలు తొలగిపోతాయి. అలాగే ఐదు ఆవృత్తులు అంటే ఐదు సార్లు చండీ పారాయణ చేస్తే గ్రహశాంతి సిద్ధిస్తుంది. ఎలాంటి భయం ఉన్నా సరే అలాంటి భయాన్ని పోగొట్టుకోవడానికి ఏడు ఆవృత్తులు అంటే ఏడు సార్లు పారాయణ చేయాలి. ఇక శాంతి కలగాలి మనకి అనుకున్నప్పుడు తొమ్మిది సార్లు పారాయణ చేయాలి. దీనివలన వాజపేయ యాగ ఫలితం కూడా లభిస్తుంది. అధికారులు వశం కావాలి, వారితో ఇబ్బందిగా ఉంది మనకి అనుకున్నప్పుడు పదకొండు సార్లు పారాయణ చేయాలి. కోరికలు తీరాలి అనుకున్నప్పుడు పన్నెండు సార్లు. శత్రువులు కూడా మన వశం అయిపోవాలి, మనం చెప్పిన మాట వినాలి అనుకున్నప్పుడు పద్నాలుగు ఆవృతులు అంటే పద్నాలుగు సార్లు పారాయణ చేయాలి. జీవితం సుఖంగా గడవాలి అని అనుకున్నప్పుడు పదిహేను సార్లు చేయాలి. పుత్ర పౌత్రులు సంతానం కలగాలి, వారికి సంతానం కలగాలి అనుకున్నప్పుడు పదహారు ఆవృతులు పదహారు సార్లు పారాయణ చేయాలి. అధికారుల వల్ల భయం కలుగుతోంది, వారి పీడ ఎక్కువైంది, అలాంటప్పుడు పదిహేడు సార్లు అంటే పదిహేడు ఆవృతులు పారాయణ. శత్రువుల్ని భరించలేకపోతున్నాం, వారు మన నుంచి పారిపోవాలి అంటే దూరం అయిపోవాలి, శత్రువులందరూ మన జోలికి రాకూడదు అనుకున్నప్పుడు పద్దెనిమిది సార్లు పారాయణ చేయాలి.
ఇక మన అందరినీ పట్టి పీడించే సమస్య అప్పులు, మహారుణాలు. మన తలకి మించిన భారమైపోయిన ఆ రుణాల బాధ నుంచి బయటపడాలంటే ఇరవై ఆవృతులు చండీ సప్తశతి పారాయణ చేయాలి. అలాగే బంధ విమోచనం, ఏ రకమైన బంధాలలో ఇరుక్కున్నా, బంధ విమోచనం అనగానే కారాగారవాసం అనుకోకండి. ఎటువంటి బంధాలలో ఇరుక్కున్నా కూడా వాటి నుంచి బయటపడాలి అంటే ఇరవై ఐదు ఆవృతులు అంటే ఇరవై ఐదు సార్లు పారాయణ చేయాలి. ఇక మాకు అన్ని కోరికలు తీరిపోవాలి, ధర్మబద్ధమైనవి అన్ని కోరికలు తీరిపోవాలి అనుకున్నప్పుడు యాభై ఆవృతులు అంటే యాభై సార్లు చండీ సప్తశతి పారాయణ చేయాలి. ఇక వంద ఆవృతులు అంటే శతచండీ పారాయణ. దానివలన ఏమిటి ప్రయోజనం అంటే అన్ని రకాల సంపదలు లభిస్తాయి, జీవితంలో అన్ని విధాల వృద్ధి కలుగుతుంది. ఆర్థికంగా, సామాజికంగా, ఆధికారికంగా, కుటుంబపరంగా అన్ని విధాల అభివృద్ధి కలుగుతుంది. అంతేకాదు, ప్రాణభయం పోతుంది. ప్రాణ సంకటం ఏర్పడినప్పుడు దానిలోంచి బయటపడాలంటే వంద పారాయణలు అంటే శతచండీ పారాయణ చేయాలి. అలాగే కొన్ని వ్యాధులు ఉంటాయి. వ్యాధిగ్రస్తుడు వైద్యుడి దగ్గరికి వెళ్తాడు, డాక్టర్ దగ్గరికి. డాక్టర్ రకరకాల పరీక్షలు చేస్తాడు, కానీ ఆ వ్యాధి ఏది అన్నది గుర్తుపట్టలేకపోతారు కొన్ని సందర్భాలలో. అటువంటి వ్యాధులకి ఏం వైద్యం చేయాలో అర్థం కాదు. అలా వైద్యానికి లొంగని రోగాలు వాటిని నయం చేసుకోవాలి అంటే ఈ శతచండీ పారాయణ అంటే చండీ సప్తశతిని వంద సార్లు పారాయణ చేసి విధి విధానంగా న్యాసాదులతో ఆ తరువాత దానికి సంబంధించిన హోమం కూడా చేస్తే ఈ ఫలితం లభిస్తుంది అని మనకి శాస్త్రం చెబుతున్న మాట.
ఇది శతచండీ పారాయణ. మనం సంకల్పించింది ఇది. అన్ని రకాల సంకటాలు పోవాలి, అన్ని విధాల వృద్ధిలోకి రావాలి అనుకున్నప్పుడు ఇప్పుడు పైన మనం చెప్పుకున్న ఒకసారి, మూడు సార్లు, ఐదు సార్లు, ఏడు సార్లు ఇలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆయా పారాయణ ఫలితాలన్నీ కూడా ఈ శతచండీ అంటే వంద సార్లు పారాయణ చేసిన ఫలితంలో ఇమిడిపోతాయి. కనుక మన మిత్రులందరి కోసం ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనే ఆసక్తి మీకు ఉంటే ఆసక్తి ఉంటే మీ కుటుంబ సభ్యుల పూర్తి పేర్లు, గోత్రం, నక్షత్రం, అదేవిధంగా పిన్ కోడ్, ల్యాండ్ మార్క్తో సహా మీ పూర్తి చిరునామా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయాలి. ఇది సామూహిక విధానంలో జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారి అందరి గోత్రనామాలతోటి సామూహికంగా జరుగుతుంది. మరొక ప్రశ్న వస్తుంది, దీనికి ఈ కార్యక్రమానికి దక్షిణ ఎంత అనే ప్రశ్న వస్తుంది. ఈ కార్యక్రమానికి మీ కుటుంబ సభ్యుల అందరి పేర్లతో, గోత్రంతో, నక్షత్రాలతో ఈ కార్యక్రమంలో సంకల్పం చేసి వంద చండీ పారాయణలు, దానిలో పదో వంతు హోమం చేయడానికి దక్షిణ ఆరు వేల రూపాయలు. దానిని గూగుల్ పేలో కానీ ఫోన్పేలో కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి పంపచ్చు. ఆసక్తి ఉన్నవాళ్ళు ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఇది ఒక భాగం. తరువాతి వీడియోలో ప్రధానంగా వారాహి నవరాత్రులు కాబట్టి వారాహి నవరాత్రుల సందర్భంగా నవరాత్రులు అన్ని రోజులు వారాహి అర్చన, వారాహి హోమం, వాటితో పాటుగా ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన హోమం, దాని వివరాలన్నీ కూడా తరువాతి వీడియోలో మీకు అందిస్తాను. ఈ విషయాలు ఆలోచించుకోండి. ఆలోచించుకుని ఆసక్తి ఉన్నవారు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. స్వస్తి.